కథల లోకంలో విహరించేందుకు, ఎన్నో నీతి కథలు నేర్చుకోవటం కోసం మీ అందరికీ చిన్న స్టోరీస్లోకి స్వాగతం.
హలో పిల్లలు, ఈరోజు మనం మరొక కొత్త కథ నేర్చుకుందాం. ఈ కథ ద్వారా మనం ఇతరుల పట్ల దయ కలిగి ఉండడం ఎంత మంచిదో తెలుస్తుంది. ఈ కథ పేరు సింహం ఎలుక. ఒక ప్రశాంతమైన అడవి ఉంది. ఆ అడవికి రాజైన సింహం ఒకరోజు కడుపు నిండా తిని ప్రశాంతంగా ఒక చెట్టు కింద పడుకొని ఉంది. అలా సింహం ప్రశాంతంగా పడుకొని ఉన్న సమయంలో అక్కడికి ఒక ఎలుక వచ్చింది. ఎలుక అడవిలో నడుచుకుంటూ ఆడుకుంటూ వెళ్తూ చివరికి సింహం దగ్గరికి వచ్చింది. అలా సింహం దగ్గరికి వచ్చిన ఎలుక సింహం అలా పడుకొని ఉండడం చూసి దాని మీదకి ఎక్కుతూ దాని జూలుతో ఆడుకుంటూ ఉంది. అలా ఎలుక సింహం మీదకెక్కి ఆడుకుంటూ ఉంటుంటే సింహానికి మెలకువ వచ్చింది. కోపంతో ఒక్కసారిగా గట్టిగా గర్జించింది. అలా గట్టిగా గర్జిస్తూ ఒక్కసారిగా తన జూలు విదిలించింది. దాంతో తన జూలు మీద ఉన్న ఎలుక కింద పడిపోయింది. అక్కడి నుంచి ఎలుక పారిపోవడం ప్రారంభించింది. అయితే సింహం దాన్ని వెంబడించింది. ఎలుక ఎక్కువ దూరం వెళ్ళలేకపోయింది. దాంతో ఎలుక చేసేదేమీ లేక తనను వదిలేయమని సింహాన్ని వేడుకుంది. కానీ సింహం ఎలుకతో, నువ్వు నా నిద్రకు ఆటంకం కలిగించావు, నిన్నెందుకు వదలాలి అంది. అందుకు ఎలుక, ఇప్పుడు మీరు నన్ను వదిలేస్తే తరువాత మీకు ఏదో విధంగా సహాయం చేస్తాను అని చెప్పింది. ఇంత చిన్నదానివి నువ్వు నాకేం సహాయం చేస్తావు అని నవ్వుకుంటూ సింహం ఎలుకను వదిలేసింది. ఎలుక అక్కడి నుంచి ఆనందంగా వెళ్ళిపోయింది. ఇది జరిగిన చాలా రోజుల తర్వాత సింహం అడవిలో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంది. అలా వెళ్తున్న సింహాన్ని చెట్టు మీద నుంచి చూసిన ఒక వేటగాడు తన వల వేసి ఆ సింహాన్ని బంధించాడు. సింహం ఎంత గట్టిగా ప్రయత్నించినా ఆ వలలో నుంచి విడిపించుకోలేకపోయింది. అయితే అప్పటికే అక్కడికి వచ్చిన ఎలుకను సింహం గమనించలేదు. ఎలుక సింహం ఇరుక్కున్న వలలో ఒక్కొక్క తాడును తన పదునైన పళ్ళతోని కొరికేసింది. ఆ విధంగా వల తెగిపోయిన తరువాత సింహం అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయింది. సింహం ఒకప్పుడు ఎలుకను వదిలేసినందుకు ఇప్పుడు ఆ ఎలుక సింహానికి సహాయం చేసిందని సింహం గుర్తించింది. కాబట్టి మనం శిక్షించగలిగి కూడా క్షమించడమే మంచితనం అనిపించుకుంటుంది.